హలో. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System GURU Markets. కార్పొరేషన్ కోసం సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలోని కార్పొరేషన్ యొక్క ప్రతి పరామితిని మరింత జాగ్రత్తగా చూడవచ్చు. మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను విశ్లేషిస్తాము. Jones Lang LaSalle, ticker JLL. ఈ సమీక్ష మార్చి 18, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Jones Lang LaSalle INC ఉపవర్గానికి చెందినది. The property 175 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ చూడండి. కంపెనీ మొత్తం ఫలితం 10 పాయింట్లలో 6.5. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 0.8 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే సాధారణంగా మొత్తం మార్కెట్ సగటు స్కోర్ 1.9 పాయింట్లు అని గమనించండి. 6.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Jones Lang LaSalle INC company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Jones Lang LaSalle మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Jones Lang LaSalle 37.2% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 12.2%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. కార్పొరేషన్ యొక్క market capitalization Jones Lang LaSalle INC విలువ $12.01 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $899 బిలియన్లు. Jones Lang LaSalle 1.337% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $6.77 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $409 బిలియన్లు. Jones Lang LaSalle INC 1.654% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Jones Lang LaSalle మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 1.337%. పుస్తకం విలువ 1.654%.
ఇది మారకపు విలువ వాటా కంటే 24% ఎక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క అప్పులు $2.91 బిలియన్లు. ఈక్విటీలో 43% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయి ఆధారంగా స్కోర్ మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ ధరలో దాని లాభంలో బ్యాలెన్స్ 22కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గం యొక్క సగటు 51.6 మరియు ఇది ఉపవర్గం కంటే 57% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే లాభ సూచికలకు మార్కెట్ విలువ అంచనా చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $547 మిలియన్లు. రాబోయే 12 నెలల ఫార్వర్డ్ ఆదాయాలు $774 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సంఖ్య కంటే 41.6% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చి అంచనా వేయబడిన భవిష్యత్తు లాభాల సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. రాబడికి కంపెనీ విలువ నిష్పత్తి 0.5. ఉపవర్గం యొక్క సగటు 3.9, ఇది ఉపవర్గం కంటే 87% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ నుండి ఆదాయ సూచికకు మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $23,430 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $33,180 మిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఇది ఇప్పుడు కంటే 42% ఎక్కువ. ఉపవర్గ కంపెనీల సూచికలతో పోల్చి అంచనా వేయబడిన భవిష్యత్తు ఆదాయ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 2.3%, ఉపవర్గానికి సగటు 7.6%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 5.3%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 23.992%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ షేర్లో 1694% పెరుగుదల. ఈ వాస్తవం సంస్థ యొక్క మార్కెట్ విలువలో అసమతుల్యతను చూపుతుంది. Jones Lang LaSalle బహుశా తక్కువ అంచనా వైపు. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం $107,000 మరియు ఉపవర్గంలో $1,924,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 94.4%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం 4.9 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు 37.3 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 87%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగి ఆదాయం వాటా $209 వేలు. ఉపవర్గం ద్వారా $488,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 133%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీలోని ప్రతి ఉద్యోగి ఆదాయ పరిమాణం అంచనా సహించదగినది 0 పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు 1.1%, ఉపవర్గం సగటు 3%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 45% స్థాయిని చూపుతుంది Jones Lang LaSalle INC. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 51%. సాంకేతికంగా ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Jones Lang LaSalle కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు $254. కంపెనీ స్టాక్ ధరకు ఏకాభిప్రాయ అంచనా సుమారు $330. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 30%. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ కోసం ఈ సీజన్ నిర్ణయాల సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టంలోని ప్రతిదీ ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
కంపెనీ షేర్ల వాల్యుయేషన్ ఫలితంగా Jones Lang LaSalle Inc stock valuation కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $253.48 ధరతో కొనుగోలు ఆర్డర్ను తెరవండి. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 276.08 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 230.88 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఏప్రిల్ 17, 2025న మార్పిడి సెషన్ ముగింపులో ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ IV balancing అమ్మకపు ఆర్డర్.